హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. మంచి నిద్ర లేక ఇబ్బంది పడుతున్నారా? ప్రశాంతమైన రాత్రి నిద్ర కోసం ఈ చిట్కాలు పాటించండి. మొదట, రోజు ఒకే సమయానికి పడుకుని ఒకే సమయానికి లేవడానికి ప్రయత్నించండి. ఇది మీ శరీర గడియారాన్ని క్రమబద్ధీకరిస్తుంది. రెండవది, పడుకునే ముందు కెఫిన్, ఆల్కహాల్కు దూరంగా ఉండండి. ఇవి మీ నిద్రకు ఆటంకం కలిగించవచ్చు. మూడవది, పడుకునే గది చీకటిగా, నిశ్శబ్దంగా, చల్లగా ఉండేలా చూసుకోండి. ఇది నిద్రకు అనుకూలమైన వాతావరణం. నాలుగవది, పడుకునే ముందు ఫోన్, టీవీ వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను వాడొద్దు. బ్లూ లైట్ నిద్రకు ఆటంకం. చివరగా, పడుకునే ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేయడం లేదా పుస్తకం చదవడం వంటివి అలవాటు చేసుకోండి. మంచి నిద్ర మీ ఆరోగ్యం, ఉత్పాదకతకు చాలా ముఖ్యం. ఈ చిట్కాలను పాటించి ప్రశాంతంగా నిద్రపోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.